మనకిప్పుడు రాబోతున్నాయి గ్రామ పంచాయత్ ఎలక్షన్స్. మన వికారాబాద్ సబ్ డివిజన్ పరిధిలో ఉన్న అన్ని మండలాలు కూడా సెకండ్ ఫేజ్ ఆఫ్ గ్రామ పంచాయత్ ఎలక్షన్స్లో భాగంగా మన ఈ ఏడు మండలాల్లో కూడా ఎలక్షన్స్ మన సెకండ్ ఫేజ్లో వచ్చాయి. సో ఈ అన్ అన్నిటికీ కూడా మనమందరం కూడా కలిసి సమాయత్తం కావడానికి తగిన ఇన్స్ట్రక్షన్స్, ప్రికాషన్స్, మెజర్స్ అన్నీ కూడా తీసుకోవడానికి అందరం కూడా కల్ కలుద్దామని ఒక ఆలోచనతో ఇలా కలవడం జరిగింది. నూతన సంవత్సరంలో అంటే టూ థౌజండ్ నైన్టీన్లో ఏం చేద్దామనే యాన్యువల్ ప్లాన్ ఒకటి, దాని అందరూ దాన్ని కూడా అందరము ఒకసారి కలిసి అర్థం చేసుకొని, ఇవే కాకుండా కొత్తగా మనం మన డిపార్ట్మెంట్లో ఫంక్షనల్ వర్టికల్స్ అనేది కూడా స్టార్ట్ చేయబోతున్నాము. సో దీని గురించి కూడా మనందరం కూడా కలిసి మాట్లాడుకుందామని చెప్పి పిలిచడం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనందరికీ కూడా, మీ అందరికీ కూడా నా తరఫున, మన ఎస్పీ మేడం తరఫున వెరీ హ్యాపీ న్యూ ఇయర్. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా వెరీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ సంవత్సరం అందరూ కూడా లాస్ట్ ఇయర్ కన్నా ఇంకా హ్యాపీ హ్యాపీగా, పీస్ఫుల్గా, ప్రశాంతంగా, సంతోషంగా గడవాలని మేమిద్దరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో ఫస్ట్ ఇందాక చెప్పినట్టు గ్రామ పంచాయత్ ఎలక్షన్స్ గురించి మాట్లాడుకుందాం. గ్రామ పంచాయత్ ఎలక్షన్స్ ఆల్రెడీ మనం అందరం కూడా ఈ ఎమ్మెల్యే అసెంబ్లీ ఎలక్షన్స్ చేసాము. అండ్ ఎంత సక్సెస్ఫుల్గా చేసామో, specially Vikarabad sub division team చాలా చాలా కష్టపడ్డారు. దాని అందరికీ నేను నా తరఫున స్పెషల్గా thanks చెప్తున్నాను ప్రతి ఒక్కరికి కూడా, because it was not at all an easy task. మనం ఆల్మోస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేసినట్టు అయింది ఈసారి, అవునా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫోర్స్ తక్కువ ఉంది మనకి, దానిలో ఒక్కొక్కరం కూడా ఇద్దరిద్దరు జాబ్స్ చేసాం. స్పెషల్లీ ఫ్లయింగ్ స్క్వాడ్ టీమే కానీ, స్టాటిక్ సర్వేలెన్స్ టీమే కానీ, చెక్ పోస్ట్ల దగ్గర రాత్రనక పగలనక ఎలక్షన్ అబ్జర్వర్స్ ఎప్పుడు వచ్చి మనల్ని చెక్ చేసినా మన దగ్గర నుంచి ఒక్కటి కూడా అడ్వర్స్ రిపోర్ట్ పోలేదు. అంటే మీ వాళ్ళు లేరు ఇక్కడ అనేది ఒక్క మాట కూడా నాకు రానివ్వకుండా చేసినందుకు మీకు అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. మీ అందరికీ కూడా చాలా బాగా చేశారు. అదే కాకుండా special appreciation goes to my writers. ఆ రైటర్స్కి అయితే లిటరల్గా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. డే నైట్ ఫ్యామిలీ ఏమీ లేదు, ఎప్పుడు ఏ రిపోర్ట్ అడిగినా కూడా నాకు ఒక్క మాట రానివ్వకుండా అందరు కూడా చాలా ఇమ్మీడియట్గా రిపోర్ట్స్ సెండ్ చేయడం జరిగింది. అట్లాగే ఒక్కొక్క హోంగార్డ్ ఆఫీసర్ని, ఒక్కొక్క కానిస్టేబుల్ ఆఫీసర్ని రెండు రెండు మూడు మూడు పనులకు వాడుకున్నాం. ఎవరు కూడా నాకు ఒక్క కంప్లైంట్ కూడా చేయలేదు, మేడం నాకు ఇబ్బంది అవుతుంది, నా ఫ్యామిలీకి అందుబాటులో ఉండట్లేదు, ఒక్కరు కూడా చేయలేదు. అందరు కూడా నా వాళ్ళు నేను ఎలా పనిచేశానో నాకని ఇంకా హ్యాపీగా నా గురించి చాలా హ్యాపీగా పనిచేశారు. ఎవరు కూడా కంప్లైంట్ చేస్తూ ఏడుస్తూ చిరాకు పడుతూ ఎవరు పనిచేయలేదు. చాలా ఎప్పుడు చూసినా స్మైలింగ్ ఫేసెస్ చాలా బాగా పనిచేశారు. అండ్ ఈ ఎలక్షన్స్ గురించి స్పెషల్గా నేను thanks చెప్దాం అనుకుంటున్నాను. ఇలా మనకు అవకాశం వచ్చింది అందరి గురించి కూడా. నాకేదో నాకు ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ వస్తున్నాయి, అది కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేద్దాం. నేను దానికి డీటెయిల్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వట్లేదు, because అందరు కూడా అంటే నాలుగు రకాల జనాలు ఉంటారు. ఒకరేమో ఎంత చెప్పినా వినరు, నాన్ స్టార్టర్స్. ఇంకొకరు కొంచెం వెళ్ళే నువ్వే నువ్వే ఇంకా అంటూ అంటే చేస్తూ ఉంటారు. ఇంకొకరేమో సరే నేను చేయాలి కదా అని చెప్పి చేస్తుంటారు నా డ్యూటీ. అన్నిటికన్నా టాప్ లెవెల్ ఏముంటారు అంటే వాళ్ళది వాళ్ళ కమిట్మెంట్తోనే మేడంకి చేయాలా ఇలా ఏమి అనుకోకుండా మా డ్యూటీ కదా అని ఇష్టంగా చేసేవాళ్ళు ఉంటారు. నా టీంలో స్పెషల్గా మ్యాక్సిమం అందరు అలాగే ఉన్నారు, ఒక్కరు వన్ ఆర్ టూ పీపుల్ అట్లా ఉన్నారు అంతేగాని మీరు అందరు కూడా నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను సెల్ఫ్ స్టార్టర్స్ ఉన్నారు, నాన్ స్టార్టర్స్ లేరు, పుష్ స్టార్టర్స్ లేరు. ఓకే, మీరు సెల్ఫ్ స్టార్టర్స్ ఉన్నారు. సో నాకు చాలా ఈజీ అవుతుంది నా జాబ్. అందరు కూడా ఈ గ్రామ పంచాయత్ ఎలక్షన్స్లో కూడా సెల్ఫ్ ఇనిషియేటివ్ తీసుకొని అట్లాగే చేస్తారని నేను చాలా బిలీవ్ చేస్తున్నాను. మీరు నా నమ్మకాన్ని నిలబెట్టండి, అట్లానే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుందాం. First phase and third phase Parigi and Tandur milk అంటే కంబైన్డ్గా ఉన్నాయి కొన్ని కొన్ని మండలాలు ఎలక్షన్స్. వెరాస్ సెకండ్ ఫేజ్లో కంప్లీట్గా నా సెవెన్ మండల్స్ అన్నీ కూడా ఉన్నాయి. వికారాబాద్, దారూర్, బంటారం, కోట్పల్లి, మోమిన్పేట్, మర్పల్లి అండ్ నవాబ్పేట్ అన్నీ కూడా. నవాబ్పేట్ ఒకటే వేరే కాన్స్టిట్యుయెన్సీ వస్తుంది, మిగతా అన్నీ కూడా నా వికారాబాద్ కాన్స్టిట్యుయెన్సీస్. సో సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేద్దాము. దీనిలో భాగంగానే మొన్న రీసెంట్గా మనం చేసాం కాబట్టి ఫ్రెష్ మెమరీ ఉంది మనకి, ఎప్పుడో చేస్తే గుర్తురావు. ఫ్రెష్ మెమరీలో ఉంది ఎఫ్ఎస్టీ టీమ్స్ కానీ ఎస్ఎస్టీ టీమ్స్ కానీ ఇవన్నీ ఎక్కువ లేవు మనకి. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే illegal transport of money, illegal transport of alcohol, anything ఇలాంటివన్నీ కూడా మంచిగా పట్టుకొని చాలా ఎఫిషియెంట్గా మన ప్రెజెన్స్ ఏంటో తెలియాలి అందరికీ కూడా. సో అది తప్పకుండా చేయండి. At the same time right from the nominations till the day of counting and after counting Vijayotsava rallies whatever ఏమున్నా కూడా పీస్ఫుల్గా అయిపోవాలి. దీనిలో భాగంగా మీరు ఏమేం చేయాలి అని అంటే మీరు ట్రబుల్ మాంగర్స్ని, ఇది ఏంటంటే ఇందాక చెప్పినట్టు లెజిస్లేటివ్ లెజిస్లేటివ్ ఎలక్షన్స్ చాలా ఈజీ, అంటే ఈజీ అంటే comparatively okay we can manage, collective effort, S Is, C Is, D S P, S P అందరు కూర్చొని అందరు కూర్చొని ఫటాఫట్ చేసేస్తాం, ఏదో అయిపోతుంది. ఈ sarpanch elections it is all together a different ball game.
మనం కంప్లీట్గా ఇంచ్ ఇంచ్ నాలెడ్జ్ ఉండాలి, పర్సన్ పర్సన్ పైన నాలెడ్జ్ ఉండాలి, ఏరియా పైన అవగాహన ఉండాలి ప్రతి ఒక్కరికి కూడా. So I request each one of you, చాలా హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి నాకు మీ పైన. ఏదో కానిస్టేబుల్ అంటే ఇంతకన్నా ఎక్కువ చేస్తాడా ఇలా లేదు, చాలా మంచి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. దాన్ని please live up to my expectations. ప్రతి ఒక్కరు కూడా ఎస్హెచ్ఓస్ అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే ఒక్కొక్క వీపీఓని ఎలక్ట్ చేసుకొని, మన దగ్గర ఆల్రెడీ వీపీఓని సెలెక్ట్ చేసుకొని ఒక్కొక్క విలేజ్ ఒక్కొక్క కానిస్టేబుల్ ఆఫీసర్కి ఒక్కొక్క హెడ్ కానిస్టేబుల్ ఆఫీసర్కి అట్లా ఇవ్వడం జరిగింది. మేము అది ఇప్పుడు డిస్ట్రిబ్యూట్ చేస్తాము ఇవాళ ఆర్ రేపు. ఆ విలేజ్ పోలీస్ ఆఫీసర్ ఆ గ్రామ పంచాయత్కి కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ. ఇక్కడ ఏంటంటే డిఎస్పి లీడర్, సిఐలు అందరు తక్కువ, సిఐ లీడర్, ఎస్ఐలు అందరు తక్కువ కాదు. You are the leader. మేము ఏం చేస్తాము? We act upon your information. Am I right? నేను వస్తానా ఒక్కొక్క వార్డ్కి? పాసిబుల్ అది? సో నేను ఎవరిపైన డిపెండ్ అవుతున్నాను? నా ఆఫీసర్స్ పైన డిపెండ్ అవుతున్నాను, నా కానిస్టేబుల్ ఆఫీసర్స్ పైన డిపెండ్ అవుతున్నాను. అప్పుడు మీ ఇన్ఫర్మేషన్ ఎట్లా ఉండాలి? డిఎస్పి లెవెల్లో ఉండాలి. మిమ్మల్ని మీరు ఎప్పుడు మేము కానిస్టేబుల్ కదా ఈ లెవెల్ కాదు, మీరు ఇచ్చే ఇన్ఫర్మేషన్ పైన ఎవరు యాక్ట్ చేస్తున్నారు? ఒక డిఎస్పి యాక్ట్ చేస్తుంది. అంటే ఆ లెవెల్కి తగ్గట్టు ఇన్ఫర్మేషన్ ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా మీ మీ జీపీలో అంటే గ్రామ పంచాయత్ ఒక్కరే కాకుండా గ్రామ పంచాయత్ లెవెల్లో కాకుండా ఈచ్ వార్డ్ గురించి మీరు చెప్పగలగాలి. ఈ వార్డ్లో ట్రబుల్ మాంగర్స్ ఎవరు, ఇరిటేటెడ్ పర్సన్స్ ఎవరు. ఊర్లో అంత బాగానే ఉంటుంది, అందరూ బాగానే ఉంటారు, ఒక్క సెక్షన్ ఆఫ్ పీపుల్తో ఇరిటేషన్ ఉంటుంది, వాళ్ళు ట్రబుల్ మాంగర్స్ ఉంటారు. వాళ్ళు అందరినీ అంత రచ్చరచ్చ చేసి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయడానికి ట్రై ట్రై చేస్తారు. Irrespective of any party, may it be Congress party, may it be T R S party, may it be X party, may it be Y party, ప్రతి ఒక్క పార్టీలో కొంత కొంతమంది ఉంటారు. వాళ్ళని కానీ మనం కంట్రోల్ చేస్తే rest of my job is very easy. Do you accept that? So మీరు ఆ ట్రబుల్ మాంగర్స్ని, మేడం ఇలా వీళ్ళు ఉన్నారు, వీళ్ళని కంట్రోల్ చేస్తే అక్కడంతా సాల్వ్ అయిపోతుంది. Yes, we will do that, we will help you as much as we can. మనం అందరం కలిసి ఆ ట్రబుల్ ట్రబుల్ సమ్ ఇష్యూస్ని కర్టైల్ చేసి కంట్రోల్ చేసి చేస్తే మన గ్రామ పంచాయతీ ఎలక్షన్ సాఫీగా అయిపోతాయి. ఓకే, ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు నిర్వహించుకో ఉపయోగించుకోవాలి. అట్ the same time పీస్ఫుల్గా ఎవరో ఏమో చేస్తారని భయపడకుండా హ్యాపీగా వాళ్ళ ఓటు హక్కు నిర్వర్తించుకోవాలి. అలాంటి వాతావరణం క్రియేట్ చేయాల్సిన బాధ్యత మనది. జూన్ సెకండ్ మన తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజు గ్రౌండ్లో సార్ మాట్లాడిన టూ అవర్స్లో almost seventy five percent of his speech is concentrated only upon the police department. So he wants to give, అంటే ఫస్ట్ సీఎం గారు అండ్ అంత గ్రేట్ లీడర్స్ కూడా వాళ్ళు ఏం చేస్తారు అంటే వేరే కంట్రీస్ని అందరినీ కూడా ఆదర్శంగా తీసుకున్నారు. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ మా పిల్ మా పాపే ఉంది, ఆర్ మా కజినే ఉన్నారు, మీ పిల్లలు ఉన్నారు, చాలా మంది యూఎస్లో, యూకేలో, యూరోప్లో వర్క్ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను కూడా యూరోప్లో ఎన్టీఆర్ చౌరస్తా వరకు కూడా పంపించడానికి భయపడతాం. బట్ ఎందుకు పంపి